ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉందో లేదో కానీ I have an experience. Last year I went to Sydney to a restaurant where that man has three robots to serve the food. So మనం ఆర్డర్ ఇస్తే కనుక ఈ ఫుడ్ తీసుకొచ్చి ఇస్తాయి, బాగుంటది. I took a selfie with one of the robots and I asked the robots to smile and it smiled. అయితే వరల్డ్ లో అతి ఎక్కువ రోబోట్స్ ఉన్నటువంటి కంట్రీ సౌత్ కొరియా. దాంట్లో ఉన్న రోబోట్స్ ఇంకా ఏ కంట్రీలో లేవు. This July 2024 July, something really strange happened. One of the robots committed suicide. Sister, మీరు కొంచెం సీరియస్ చూస్తున్నాను, మీరు చెక్ చేయండి. ఎందుకు సూసైడ్ చేసుకుంది అది అని ఎంక్వైర్ చేస్తే తేలిన విషయం ఏంటంటే, ఈ రోబోట్ ని డిజైన్ చేసిన వ్యక్తి, he designed it in such a way that it should work for 6 hours, but the manager who is actually taking control of that, he made the robot to work for 9 hours. That's number one. Number two, robot was created to work in one level, కానీ he made that robot to work in two levels. So దాంతో ఆ రోబోట్ కి స్ట్రెస్ ఎక్కువైపోయి తట్టుకోలేక వైర్లు తెంపేసుకొని మెట్ల మీద నుంచి దూకి చచ్చిపోయింది. మీరు నవ్వద్దు, ఇది నిజంగా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం జీవించే లోకంలో మెషిన్లు కూడా ఉండటానికి ఇష్టపడుతున్నారు.